హలో అండి, welcome to our channel. ఈరోజైతే ఎంతో టేస్టీగా సింపుల్గా గోంగూర శనగపప్పు కర్రీ చూపించబోతూ ఉన్నాను. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ప్రాసెస్లోకి వెళ్దామా? ఒక హాఫ్ కప్పు శనగపప్పు తీసుకున్నానండి. ఒక కట్ట గోంగూరకు హాఫ్ కప్పు శనగపప్పు కరెక్ట్గా సరిపోతుంది. శనగపప్పు అంతా కూడా శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకోండి. టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టొచ్చు, లేదంటే కూడా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పప్పు అనేది కాస్త నానితే త్వరగా ఉడికిపోతుందన్నమాట. నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కుక్కర్ పెట్టేసి పప్పు అంతా కూడా వాటర్తో సహా వేసుకుంటున్నాను. తర్వాత ఉప్పు, పసుపు, ఆయిల్ కొద్ది కొద్దిగా వేసుకోండి. ఆయిల్ వేయడం ద్వారా పప్పు త్వరగా ఉడికిపోతుంది. ఒక 3 విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. పప్పు మరీ మెత్తగా ఉడికిపోవద్దు. శనగపప్పు అనేది గోంగూరలో పలుకు పలుకుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. గోంగూర త్వరగా మగ్గిపోతుంది కాబట్టి పప్పు ఇలా ఉడికించి పక్కకు పెట్టుకున్నట్లయితే మనకి పప్పు కూడా అంత బాగుంటుంది, త్వరగా కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూసారుగా, చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికించిన పప్పుని వాటర్తో సహా ఒక బౌల్లో వేసి పక్కకు పెట్టుకోండి. నేనైతే ఒక ఎర్ర గోంగూర కట్ట తీసుకున్నాను. ఇదంతా కూడా శుభ్రంగా గిల్లి కడిగి పక్కకు పెట్టుకోండి. తర్వాత బాండి పెట్టేసి సరిపడా ఆయిల్ వేసుకోండి. గోంగూరకు కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కాబట్టి ఆయిల్ మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి చూసి వేసుకోండి. ఆయిల్ అంతా కూడా కాస్త కాగిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేస్తూ ఉన్నాను. జీలకర్ర వేసి కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఒక ఉల్లిపాయ వేస్తూ ఉన్నానండి. ఉల్లిపాయ అంతా కూడా మగ్గిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసేసి అంతా ఒకసారి కలుపుకోండి. కారంతో పాటు పచ్చిమిర్చి వేసినట్లయితే గోంగూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్కి బదులుగా ఇలా వెల్లుల్లి దంచి వేస్తూ ఉన్నాను. వెల్లుల్లి ఇలా వేయడం ద్వారా టేస్ట్ బాగుంటుంది, అరోమా కూడా చాలా బాగుంటుందండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు అంతా కూడా వేసి ఒకసారి కలుపుకొని కడిగి పెట్టుకున్న గోంగూర అంతా కూడా వేసేయండి. ఇలా గోంగూర అంతా వేసిన తర్వాత ఏమి కదపొద్దు. కదపకుండా మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు కనుక మగ్గించినట్లయితే గోంగూర అంతా కూడా చక్కగా ఉడికిపోతుందండి. చూస్తున్నారు కదా, ఒక 2 నిమిషాలకే అంతా కూడా దగ్గరికి అయిపోయింది. ఇలా అయిన గోంగూరని మెదుపుతూ కలుపుకోవాలి. ఆకులు ఆకులుగా ఉండకుండా ఇలా అంతా కూడా కలుపుకున్నట్లయితే చక్కగా మగ్గిపోతుంది. ఉప్పు కారము టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. గోంగూర అనేది పుల్లగా ఉంటుంది కాబట్టి కారం కాస్త ఎక్కువగానే పడుతుంది. కారం ఉప్పు చూసి వేసుకొని అంతా కూడా ఆకు కలిసేటట్టు కలుపుకోండి. కాస్త వాటర్ వాటర్ ఉంది కదా, గోంగూర మగ్గేటప్పుడు వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. అందులో కలిసిపోయేటట్టు కారం అంతా కూడా కలుపుకోండి. మనం ఆల్రెడీ ఉడికించాం కాబట్టి పప్పు ఇంకా మనకి పప్పు ఉడకనవసరం లేదు, లాస్ట్లో వేసేసుకుంటే సరిపోతుంది.
ఇలా అంతా కూడా కారం ఉప్పు కలిసిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసేసి ఈవెన్గా కలుపుకోండి. గోంగూర కొంచెం మెదుపుతూ కలిపినట్లయితే అంతా కూడా మగ్గిపోతుంది ఆయిల్లో. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న శనగపప్పు వాటర్తో సహా వేసేయండి. పప్పు వేసిన తర్వాత మరీ కలిపేసేయొద్దండి, ఎందుకంటే పప్పు మెత్తగా అయిపోతుంది. ఇలా పలుకు పలుకుగా ఉంటేనే గోంగూరకి ఆ పప్పు అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా అంతా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గిస్తే సరిపోతుంది. పప్పు ఉడికించి పెట్టాం కాబట్టి మనకి ఒక 5 నిమిషాల్లోనే కర్రీ రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయింది కదా. ఇలా అంతా మగ్గిన తర్వాత ఒక్క నిమిషం అంతా కూడా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అయిన గోంగూర శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడు కర్రీ పచ్చడి కాకుండా ఇలా శనగపప్పుతో కర్రీ చేసి చూడండి, టేస్ట్ అయితే అత్తిరిపోతుంది. గోంగూర ఇష్టపడని వారే ఉండరు కదా, ఎవరికైనా ఇష్టం ఉంటుంది. కాబట్టి ఇలా అప్పుడప్పుడు వెరైటీగా చేసుకోండి. శనగపప్పు కూడా చాలా మంచిది, పోషకాలు అందుతాయి కాబట్టి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.